హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ముప్పై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నేను నిన్న కాలేజ్ బస్సులో నిద్రపోయాను. ఇంటి దగ్గరికి వెళ్ళాక నా ఫోన్కి నా స్నేహితుడు ఫోన్ చేశారంట. కానీ మా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి వాళ్ళ విషయం చెప్పలేదు. కాబట్టి నాకు తెలియకుండా వచ్చేసాను అని అన్నాడు స్వరూప్. నిజానికి స్వరూప్కి నిజం తెలుసు, కానీ గీతికకు విషయం తెలియదు. ఎక్కడ కాలేజ్కి వస్తుందో అని గీతిక కోసమే కాలేజ్కి వచ్చాడు. ఉదయం ఒక్కతే క్లాస్లో ఉండడం చూసి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సిఎస్ఆర్ క్లాస్లోకి రావడం చూసి మళ్ళీ వచ్చాడు. సిఎస్ఆర్ గురించి స్వరూప్కి బాగా తెలుసు. గీతిక ఎక్కడ అతని వల్లో పడిపోతుందో అని ఎప్పుడూ తనని గమనిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా వారిద్దరికీ మధ్య ఏకాంతం ఉండొద్దు అన్న స్వార్థంతోనే అక్కడికి వచ్చాడు స్వరూప్. మరి ఉదయం వచ్చిన వాడివి క్లాస్కి ఎందుకు రాలేదు అని అడిగింది గీతిక. ఏమో, వస్తే నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావో అని రాలేదు అని చెప్పాడు స్వరూప్. నేనెందుకు ఇబ్బంది పడతాను? అసలు క్లాస్లో ఒక్కరు కూడా లేక పిచ్చ బోర్కుంటుంది తెలుసా అంది గీతిక. నిజంగానా? అయితే నేను క్లాస్కి రావడం నీకు ఇష్టమే అన్నమాట అనుకుంటూ గీతికకి మరింత దగ్గర కూర్చొని మళ్ళీ మాటలు మొదలుపెట్టాడు స్వరూప్. ఇద్దరూ ఒకరి విషయాలు ఒకరు తెలుసుకుంటూ చాలాసేపు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. ఇద్దరి మధ్య బాగా స్నేహం కుదిరింది. వారిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే సిఎస్ఆర్ తిరిగి మళ్ళీ క్లాస్ దగ్గరికి వచ్చాడు. స్వరూప్ గీతికతో అలా మాట్లాడడం అస్సలు నచ్చలేదు సార్కి. లోపలికి వచ్చిన సార్ని విచిత్రంగా చూశారు ఇద్దరూ కూడా. గీతిక వైపు చూస్తూ, గీతిక ఇంటికి వెళ్ళిపోతావా అని అడిగాడు సార్. కానీ పర్మిషన్ ఇవ్వరు కదా సార్ అంది గీతిక. నేను ఇస్తాను, వెళ్ళిపో అంటూ గీతిక చేత లెటర్ రాయించి వెంటనే దానిపై అనుమతి ఇచ్చినట్లు సంతకం పెట్టి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అన్నాడు సార్. చాలా సంతోషంగా అనిపించింది గీతికకి. త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుని బయటకు వచ్చింది. గీతిక వెంటే వచ్చాడు స్వరూప్. నేను నీకోసం వస్తే నువ్వు వెళ్ళిపోతున్నావా అన్నాడు స్వరూప్. ఏంటి, నువ్వు నా కోసం వచ్చావా? మరి ఇంకేదో అన్నావు అని అడిగింది గీతిక. అలా కాదు, నువ్వు వెళ్ళిపోతే నేను ఒక్కడిని ఉంటాను కదా, కాసేపు ఉండొచ్చు కదా అని అడిగాడు స్వరూప్. సరే అయితే ఉంటాను, ఎక్కడైనా కూర్చుందామా అంటూ వెళ్ళి గ్రౌండ్లో ఒక చెట్టు కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ గడిపేశారు. కాలేజ్ టైం అయిపోయాక గీతికతో పాటు బస్టాండ్ వరకు వచ్చాడు స్వరూప్.
నువ్వు కాలేజీ బస్కి వెళ్ళవా అని అడిగింది గీతిక. లేదు, నేను కూడా ఆర్టీసీలో వెళ్ళిపోతాను అని చెప్పాడు స్వరూప్. ఎంత బోర్ కొడుతుందో అనుకున్న గీతికకి ఆ రోజు ఒక జ్ఞాపకంగా మిగిలిపోయింది స్వరూప్ సాన్నిహిత్యంలో. సాయంత్రం ఇంట్లో కూర్చుని బుక్స్ తీసుకుని ఏదో చదువుకుంటున్న గీతికకి ఇంటి ముందు బండి ఆగిన శబ్దం వినిపించింది. రత్తాలు కూడా ఇంట్లోనే ఉంది ఆ సమయంలో. గీతిక వైపుకు చూసింది రత్తాలు. అది వింటూ మన ఇంటి ముందేనా అని అడిగింది రత్తాలు. అవునమ్మా అంటూ బయటికి నడిచింది గీతిక. గీతికతో పాటుగా రత్తాలు కూడా. స్వప్నిక బండిపై నుండి కిందకు దిగింది. ఎవరో ఒక అబ్బాయి తనని తీసుకువచ్చి ఇంటి ముందు దింపాడు. అతనితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంది స్వప్నిక. ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఒకరిని ఒకరు కొట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. రత్తాలు కళ్ళు ఎర్రబడ్డాయి. కనీసం తల్లి చూస్తుందేమో అన్న భయం కూడా లేదు. బయటకి వచ్చి నిలబడ్డా అసలు గమనించడం లేదు స్వప్నిక. కాసేపటి తర్వాత ఆ అబ్బాయి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సిగ్గుపడుతూ లోపలికి వచ్చింది స్వప్నిక. స్వప్నికని చూస్తూ ఎవరే ఆ అబ్బాయి అని అడిగింది రత్తాలు. తెలిసే రోజు ముందు ఉందిలే అమ్మా అని అంది స్వప్నిక చాలా నిర్లక్ష్యంగా. ఏంటి ముందుండేది? అతను ఎవరు, ఎలాంటి వాడో తెలియకుండా అతని బండిపై వస్తావా అంది కోపంగా రత్తాలు. ఎవరు చెప్పారు అతడు ఎవరో తెలియదని? అతను నాకు మూడు సంవత్సరాలుగా తెలుసు. నన్ను ప్రేమిస్తున్నా అని చెప్పాడు. పెళ్లి చేసుకుంటా అని కూడా చెప్పాడు అని అంది స్వప్నిక. నోరు వెళ్ళబెట్టింది రత్తాలు. ఏం మాట్లాడుతున్నావే? మన స్థితి గురించి తెలుసు కదా, అతనికి చెప్పావా అన్ని అని అడిగింది రత్తాలు. అంతా తెలుసు, అయినా కూడా నేనంటే ఇష్టం అన్నాడు అంది స్వప్నిక. అవన్నీ మాటల వరకే. రేపు పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే వదిలేసి వెళ్ళిపోతాడు. నీకు తెలియదు లోకం పోకడా అని అంది రత్తాలు. అందరికీ నీకు జరిగినట్లు జరుగుతుంది అని అనుకోవద్దమ్మా అంది స్వప్నిక. నేను ఒకసారి దెబ్బతిన్నాను కాబట్టి సమాజం ఎలా ఉంటుందో, జీవితం అంటే ఏంటో తెలుసు కాబట్టి నిన్ను హెచ్చరిస్తున్నాను. గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు అంది రత్తాలు. నీలా కాదులే అమ్మా, నేను తెలివిగలదాన్ని. నా గురించి నేను చూసుకోగలను. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు అంది స్వప్నిక.
ఏంటే నీ గురించి నువ్వు చూసుకుంటావా, మరి మేము అంది రత్తాలు. ఎప్పటికైనా నువ్వు నాకు పెళ్లి చేయాల్సిన దానివే కదా. నువ్వు పెళ్లి చేస్తే ఎలా ఉంటుందో నేను పెళ్లి చేసుకున్నా అలాగే ఉంటుంది. నీ గురించి ఆలోచిస్తూ మీకోసం త్యాగం చేస్తూ బ్రతకాలా ఏంటి? కొంపతీసి నా మీద ఆశలు పెట్టుకున్నావా? చదివి జాబ్ చేస్తూ మిమ్మల్ని చూసుకుంటూ ఈ జీవితాన్ని ముగించాలని అంటూ నవ్వింది స్వప్నిక. విరక్తిగా నవ్వుతూ, నాకంత ఆశ లేదమ్మా, మీరు బాగుంటే చూడాలనుకున్నాను. ఎక్కడ నువ్వు మోసపోతావో అని భయం. జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అంతే అంది రత్తాలు. నాకు తెలుసులే అమ్మా అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది స్వప్నిక. గీతిక వైపు దీనంగా చూసింది రత్తాలు. వచ్చి తల్లిని పట్టుకుంటూ, బాధపడకమ్మా, నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగదు, అక్క జీవితం బాగుంటుంది అని చెప్పింది గీతిక. బాగుంటే పర్వాలేదు, కానీ ఎక్కడ తను గోతులో పడుతుందో అని భయం అంది రత్తాలు. ఏం కాదమ్మా అంటూ ఊరుకుంచింది గీతిక. తల్లి ఏడుస్తున్నా చెల్లి ఓదారుస్తున్నా ఏదీ పట్టించుకోలేదు స్వప్నిక. తన పని ఏదో తను చేసుకుంటూ పోతూ ఉంది. ఆ రోజు కాలేజీలో అమృత మేడం బుక్ అడిగి తీసుకుంది గీతిక. కొన్ని ప్రాబ్లమ్స్ చేసుకునేది పెండింగ్ ఉండడంతో అది గేమ్ సమయం అవ్వడంతో అందరూ ఆడుకోవడానికి వెళ్ళారు. గీతిక మాత్రం కూర్చుని బుక్కు తెరిచి ప్రాబ్లమ్స్ చేసుకుంటూ ఉంది. ఒక దగ్గర ఆగిపోయాయి గీతిక చూపులు. అక్కడ అమృత లవ్ హర్ష అనే అక్షరాలు తనని ఆకర్షించాయి. హర్ష ఎవరు అంటే అమృత మేడం ఎవరినో లవ్ చేస్తుంది, అతని పేరే అయి ఉంటుంది. లేదు అంటే మేడంకి పెళ్లి కుదిరి ఉండవచ్చు, అతని పేరు అయి ఉండవచ్చు అని నవ్వుకుంది గీతిక. మేడం కూడా టీనేజర్స్లా భలే రాసుకుంది అనుకుంది గీతిక. తర్వాత మేడంకి బుక్ ఇవ్వడానికి స్టాఫ్ రూమ్కి వెళ్ళింది. బుక్ ఇస్తూ, మేడం మీ సీక్రెట్ నాకు తెలిసిపోయింది మేడం మీ సీక్రెట్ నాకు తెలిసిపోయింది అంది గీతిక. సీక్రెటా? ఏం సీక్రెట్ అని అడిగింది అమృత. ఇలా బుక్కులో రాసుకుంటే తెలియకుండా ఉంటుందా మేడం అంటూ ఆ పేజీని తెరిచి చూపించింది గీతిక. అయ్యో, నేను ఇది తుడపనే లేదా, అయినా వీటి గురించి నీకెందుకు, ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని చిన్నగా కసురుకుంది అమృత. నవ్వుకుంటూ వెళ్ళిపోయింది గీతిక అక్కడి నుండి. ఆ పేరుని తడుముతూ ఉండిపోయింది అమృత చాలాసేపటి వరకు. ఆ తర్వాత మొత్తం తుడిపేసింది అమృత.
క్లాస్కి వెళ్ళిన గీతిక తర్వాత వచ్చిన సృజన, ఉషలకి అమృత మేడం బుక్లో చూసిన విషయం గురించి చెప్పింది. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.